శ్రీ గురుభ్యో నమః. Visishtayogi Ekkirala Krishnamacharya master E K గారి జీవిత చరిత్రను ఎంతో అద్భుతంగా అత్యంత ప్రామాణికతతో మనకు అందచేయునటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మరో Haaniman ఉచిత వైద్య సేవ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. Haaniman గారు పదిహేడు వందల యాభై ఐదు నుండి పద్దెనిమిది వందల నలభై మూడు వరకు దేహంతో ఉన్నటువంటి వారు. వారి గురించి చెప్తున్నారండి. జర్మన్ దేశీయుడు Haaniman హోమియోపతి వైద్యశాస్త్రానికి మూలపురుషుడు. ఆయన తొలుత అలోపతి వైద్యంలో డిగ్రీ సంపాదించి అందలి మౌలిక సిద్ధాంతాలు నచ్చక ఈ క్రొత్త వైద్య విధానానికి రూపకల్పన చేసిన అభినవ బ్రహ్మ. మనిషికి వ్యాధి మానసికమైనదే కానీ దేహ సంబంధి కాదని అతని మతము. అదే ప్రాతిపదిక. అంత మాత్రమే కాదు, రోగము దేహమునందు ఉంటుంది అనేది అశాస్త్రీయమైనదని అతని విశ్వాసము. ఆ వాదాన్ని మూలమట్టుగా తుడిచివేసిన వారిలో అగ్రేసరుడు. అంటే రోగం దేహం మీద ఉంటుంది, దేహమునందు ఉంటుంది అనేటువంటి వాదాన్ని మూలమట్టుగా తుడిచివేసేటండి. అది కాక ఔషధములోని మౌలిక మూలకాలు ఎంత తక్కువైతే, ఎంత మరీ సూక్ష్మమైతే అది అంతగా వ్యాధి నివారకము అవుతుంది అన్నాడు. అతని దృష్టిలో మందు పొటెన్సీ ఎంత తగ్గితే అంత శక్తిమంతమవుతుందని భావించి జీవితమంతా ప్రయోగాలు చేసి దానికి అంకితమైనవాడు. ఆ తర్వాతనే కెంట్ మున్నగు భాష్యకారులు బయలుదేరినారు. అలోపతిలో పెద్ద చదువులు చదివి అవి కాదని జర్మనీలో హోమియోపతి నేర్చుకొని ఇరవైవ శతాబ్ది తొలిపాదంలో మద్రాసులో ప్రాక్టీసు చేసిన వారిలో ఆ రోజుల్లో టంగుటూరి జానకిరామ్ గారు సుప్రసిద్ధులు. ఆయన మాస్టర్ సివివి గారికి ప్రథమతరం శిష్యులు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారికి సోదరులు. ఆయనలాగే విదేశాల్లో అలోపతి వైద్యంలో డిగ్రీలు సంపాదించి అందరి మౌలిక సూత్రాలు అశాస్త్రీయమని తోచి జీవితమంతా ఆయుర్వేదంలో పరిశోధనలు చేసి ప్రాక్టీసు చేసిన కీర్తి గడించినవాడు ఆచంట లక్ష్మీపతి గారు. అంటే ఈ ఆచంట లక్ష్మీపతి గారు పద్దెనిమిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల అరవై ఆరు మధ్యకాలంలో ఉన్నటువంటి వారండి.
వీరి సతీమణి రుక్మిణీ లక్ష్మీపతి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆరోగ్యమంత్రిగా పనిచేశారు. Ekkirala Krishmacharaya తండ్రి డాక్టర్ అనంతాచార్యుల వారి వద్ద ఆయుర్వేదం ఆసీమాంతము నేర్చినవారు. ఉట్రవిడియంగా హోమియోపతి లభించింది. రోగి యొక్క మనస్సును వాని అనుభూతి వైపునకు మరల్చగలుగుట తప్ప వేరు విధానము అక్కరలేదు. ఈ మార్గము వలన సూక్ష్మ శరీరము ఆత్మమయమై స్వస్థత పొందును. సూక్ష్మ శరీరము యొక్క స్ఫటికము వంటిదే స్థూల శరీరము. అది ఎప్పటికప్పుడు సూక్ష్మ శరీరము నుండి ఉద్భవించుచుండును. కనుక కాలక్రమమున భౌతిక వ్యాధులు కూడా ఈ మార్గమున నివారణమగును. కృష్ణమాచార్య విచిత్రంగా హోమియో వైద్యంలోకి వచ్చారు. ఆయన రెండవ కుమారుడు బుజ్జి, అంటే ఆయన అసలు పేరు శ్రీమాన్ ఎక్కిరాల వరాహ మిహిరాచార్య గారండి. వారిని బుజ్జిగారు అని పిలిచేవారు. master E K గారి రెండవ కుమారుడు. వారు తరచూ బాల్యంలో అపస్మారక స్థితిలోనికి వెళ్ళిపోయేవాడు. గుంటూరులో ఉండగా ప్రసిద్ధులైన ఇంగ్లీషు వైద్యుల కడ చికిత్స చేయించారు. ఎంతకాలం వైద్యం నడిచినా, రోగంతో పోరాడినా చెప్పుకోదగ్గ గుణం కనిపించలేదు. ఇక మార్గాంతరం లేక ఆయనే స్వయంగా హోమియో మూల గ్రంథాలను అధ్యయనం చేసి అవగతం చేసుకొని కుమారునికి మందులివ్వ ఆరంభించారు. కొద్ది కాలానికే అబ్బాయికి పూర్తి స్వస్థత చిక్కింది, పూర్ణారోగ్యం కలిగింది. ఇప్పుడు ఆ అబ్బాయి విశాఖలో హోమియోపతిలో ఘన వైద్యుడు. అంటే రచయిత ఈ రచన చేస్తున్న కాలం నాటికి అప్పటికి బుజ్జిగారు హోమియోపతిలో బాగా ఘన ఘన వైద్యులండి. ఎంతోమందికి హోమియోపతి సేవలను అందించినటువంటి వాళ్ళు. సంఘము అంతర్యామి స్వరూపము. సంఘాన్ని అర్చిస్తే అంతర్యామిని అర్చించినట్లు అవుతుంది అని త్రికరణ శుద్ధిగా నమ్మిన వ్యక్తి ఈకే. మనిషిని పట్టి పీడిస్తున్న వాటిలో వ్యాధి ముఖ్యమైనది. భారతదేశం లాంటి పేద దేశంలో అలోపతి వైద్యం అందరికీ అందుబాటులో లేదు. ఆ వైద్యం చేయించుకోలేని ప్రజావర్గాన్ని చూచి ఆయన గుండె కరగింది. ఎట్లా పరిష్కారము అని ఆరాటపడ్డాడు, ఆలోచించినాడు. తనకు ఆయుర్వేదం వచ్చును, కానీ అది కొంత ఖర్చుతో కూడిన విధానమే. కావున సామాన్యునికి వైద్య సేవ అందించాలంటే హోమియో ఒక్కటే మార్గంగా కనపడ్డది.
అప్పటికే ఆయన హోమియో సముద్రాన్ని ఆపోసనం పట్టినాడు. వెంటనే తన జేబులో ఉన్న ఐదు రూపాయలతో మందులు కొని ఉచిత వైద్యం ఆరంభించినాడు. తోటివారికి సేవ చేయటమే తరించటానికి మార్గము అని నమ్మి ఆచరించిన చూపిన కర్మయోగి. ఆయనే ఒకచోట ఆరోగ్యవంతుడి గూర్చి నిర్వచించారు. ఏమని? ఏ వ్యక్తి అయితే మానసికముగా శారీరకముగా ఆరోగ్యముగా ఉండునో, మానసిక ప్రశాంతత కలిగి చురుకుగా ఉండునో, ఎవనికైతే మనసునందు ఏ విధమైన ఆందోళన చెదురుబాటు ఉండదో అతడే నిజమైన ఆరోగ్యవంతుడు అంటూ తర్వాతి అంశంలోనికి మనల్ని తీసుకెళ్తున్నారండి రచయిత. చికిత్సలో విశేషాలు ఏమిటవి? ఒకమారు ఓగిరాల రామచంద్రరావు గారు గుంటూరు వాస్తవ్యులు, వారికి మెదడు వాపు వ్యాధి సోకి ప్రాణాంతక స్థితి ఏర్పడింది. ఈకే గారికి తెలిసి వెంటనే గుంటూరు రావటానికి యత్నిస్తే రైలు దొరకలేదు. వెంటనే విమానం ఏర్పాట్లు చేయమన్నారు అనుచరుల్ని. ఈ యత్నంలో ఉండగానే రోగి విశాఖకు బయలుదేరి వస్తున్నట్లు టెలిగ్రామ్ చేరింది. దానితో ఈకే గారు విశాఖలో ఉండిపోయారు. అపస్మారక స్థితిలో రోగి విశాఖలోని నర్సింగ్ హోమ్కి చేరేసరికి ఆచార్యుల వారే స్వయముగా అక్కడ ఏర్పాట్లు చూస్తున్నారు. ఒంటి మీద బట్ట ఉందో లేదో తెలియనేరని స్థితి రోగిది. దైవ విచిత్రము ఏమిటో గాని రోగి master E K గారిని చూచి చూడగానే గుర్తుపట్టి మళ్ళీ అపస్మారక స్థితిలోనికి జారిపోయినాడు. ఆచార్యుల వారే స్వయముగా రోగిని చేతులతో పట్టుకొని పడకపై పరుండబెట్టినారు. మూడు రోజులు అక్కడే నిద్రాహారాలు మాని రోగి చెంతనే ఉండి అన్నీ సక్రమంగా జరిగేటట్లు చూస్తూ రోగికి తానే బ్రతిమాలి ఆహారం తినిపిస్తూ వచ్చారు. ఒక వారం నాటికి రోగికి స్వస్థత చేకూరింది. అప్పుడు master E K వస్తే రామచంద్రరావు గారు వారి పాదాలకు మొక్కగా మాస్టర్ గారు ఆయనతో, నీకు మాస్టర్ సివివి గారు పునర్జన్మను ఇచ్చారు. మూడు రోజులు అహోరాత్రాలు ప్రేయరు చేయగా శ్రీవారు కరుణించి నిన్ను కాపాడారు. ఇది నా గొప్పతనం కానీ హోమియో మందుల ప్రతిభ కానీ అనుకోకు. నీ ద్వారా మాస్టర్ సివివి గారు పని చేసుకో నిశ్చయించారు, స్థిరంగా ఉండు అన్నారు. ఈకే గారు ఎంతటి నిస్సంగుడో, మాస్టర్ సివివి గారిపై ఎంత మహావిశ్వాసమో రుజువు చేస్తున్నది ఈ సంఘటన. ఎంత ధనం గృమ్మరించినా దొరకునా ఇటువంటి సేవ?
మానవత మూర్తీభవించిన మహనీయులు ఆచార్యుల వారు. ఇక్కడ ఒక విషయం చెప్పుకుందామండి. బ్రహ్మశ్రీ ఓగిరాల రామచంద్రరావు గారు వారి గురించి, వారికి ఎట్లా నయమైంది అనే విషయం మనం చెప్పుకున్నాం. తర్వాత ఆయన పూర్తిగా మాస్టారి కార్యక్రమానికి అంకితమయ్యి గుంటూరులో ఉచితంగా వైద్య సేవ చేస్తూ ఎంతోమందికి నయము చేసినటువంటి మహానుభావులండి. నేటికి మాస్టారి ప్రణాళికను అమలు పరుస్తూ ఉన్నటువంటి వారు. ఆ తర్వాత అంశంలోనికి మనల్ని తీసుకెళ్తూ ఉన్నారండి రచయిత. పాకీ పిల్లకు చికిత్స, ఆ అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాం. ఎన్నో ఏళ్ల క్రితం మాట master E K గారు పట్టుబట్ట కట్టుకొని చిత్రాసనం మీద కూర్చుని శాస్త్రోక్తంగా షోడశోపచార పూజ హోమం నిర్వర్తించి పూజానంతరం అక్కడ చేరిన వారికి తీర్థం ఇస్తున్నారు. బయట రోడ్డు తుడుస్తోంది పాకీ మనిషి. అంతలో తన వాడలో ఉన్నవాళ్లు తన పిల్లలకు ఉన్నట్టుండి విరోచనాలవుతున్నాయని పిల్లను తీసుకువచ్చి ఈమె చేతికి ఇచ్చారు. అప్పటికే పిల్ల చాలా విరోచనాలయ్యి గుడ్లు తేలవేస్తున్నది. తల్లి అమాంతం పిల్లనెత్తుకుని ఏడుస్తూ ఈకే గారున్న ఇంటి గేటు ముందుకు వచ్చి బాబూ అంటూ పెద్ద కేక పెట్టింది. తీర్థమిస్తున్న ఈకే గారు ఆ కేక విని క్షణం ఆలస్యం చేయకుండా చేతిలో ఉన్న పంచపాత్రను ప్రక్కనున్న వారికి అందించి ఒక్క అంగలో బయటకు వచ్చి గేటు తీసి ఆ పిల్లను ఎత్తుకొని లోపలకు తీసుకొని వచ్చి దాని నోట్లో మందు వేశారు. అంతే, మళ్ళీ విరోచనాలు అవలేదు. కాసేపు ఉన్న తర్వాత పిల్లను తల్లి చేతిలో పెట్టి, ఊరుకో ఊరుకో, ఏం కంగారు లేదు, పిల్ల బ్రతికింది కదా, ఇంకా ఏడుస్తావు దేనికి, అవసరమైతే రేపురా అని ఆమెను ఓదార్చారు. తల్లి ఆనందంతో వెళ్ళిపోయింది. తిరిగి వచ్చి పంచపాత్రను తీసుకొని తీర్థమివ్వడంలో మునిగిపోయారు. చూస్తున్న వారంతా నిశ్చేష్టులై నిలబడిపోయారు. నిర్వ్యాజ ప్రేమకు ఇంతకంటే ఉదాహరణ మరొకటి ఏది? యావత్ శక్తిని అర్పించి సేవ చేయుటే ఆయన ధ్యేయము అని అంటూ తర్వాతి అంశంలోకి తీసుకెళ్తున్నారు. జిల్లెళ్లమూడి అమ్మకు తాము స్వయంగా చూచిన సంఘటనను రవిశర్మ గారు ఇట్లా శ్రీ రామకోటయ్య గారికి వివరించారు.
మాస్టారు ఒకనాటి సాయంత్రం చెంతనున్న అనుచరులతో, నేను ప్రశాంతంగా కూర్చుంటాను, మీరు నన్ను మాట్లాడించకండి. సాయంకాలం ఆరు గంటలకు మీరందరూ శ్రద్ధగా ప్రేయరు చేసుకోవాలి అన్నారు. అలా చెప్పి ఆచార్యుల వారు పద్మాసనంలో కూర్చుండి కొంత తడవు ప్రశాంతంగా గడిపి తరువాత పరున్నారు. ఆ పరున్నప్పుడు కూడా కళ్ళు తెరిచే ఉండి చూస్తూ నిశ్శబ్దంగా పరిశీలనలో గడిపారు. ఉదయం లేచి శిష్యులతో, జిల్లెళ్లమూడి అమ్మగారు ఇప్పటికి చక్కబడ్డారు, బాధలు ఉపశమించాయి అన్నారు. ఆ తర్వాత విచారింపగా జిల్లెళ్లమూడి అమ్మగారు ఆ రోజున రక్త విరోచనాలతో పన్నెండు గంటల పాటు బాధపడిన సంగతి యథార్థము అని తెలిసింది. అంటే ఆ తల్లి బాధ వీరి శరీరంలో ప్రతిఫలించింది. ప్రేయరే ఔషధం, నివారణోపాయం అని తోచగానే దానికి ఉపక్రమించినారు. ఆ జీవుని వేదన ఎంతటిది అనంటూ తర్వాత అంశం ఆపద్బాంధవుడు అందులోకి తీసుకెళ్తున్నారండి రచయిత. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో గురు పూజలు మాడుగులకు పది మైళ్ళ దూరంలో అడవిలో జరుగుతున్నాయి. అగ్గిపెట్టె కావాలంటే ఆరు మైళ్ళు వెళ్ళాలి. అక్కడ ఎందుకు సంకల్పించారో తెలీదు. కార్యకర్తలకు సాధకులకు అదొక శిక్షణ అని భావించారేమో. ఉదయం కార్యక్రమం జరుగుతున్నది. వేదిక మీద ఒక సోదరుడు ఉపన్యాసం ఇస్తున్నాడు. master E K గారు చెంతనే కూర్చుని ఉపన్యాసం వింటున్నారు. అంతలో ఒక కోయవాడు ఆదుర్దాతో వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. ఏమిటి అన్నట్లు చూచారు వాని వైపు E K గారు. తన భార్యకు ప్రసవం అవ్వటం కష్టంగా ఉందని రక్షించండని దీనవదనంతో ప్రాధేయపడ్డారు. ఆ మరుక్షణమే E K గారు ఆగంతకునితో పోదాం పదా అంటూ వెంబడించారు. కాలికి చెప్పులు లేవు. అసలు ఆ ధ్యాస ఉంటే కదా. ఆ ప్రాంతమంతా జొన్నబోడులు, ముళ్ళు. అయినా వేగంగా కోయవానిని వెంబడించి వాని గుడిసె దగ్గరకు చేరుకొని చిన్న మట్టి అరుగు మీద కూర్చుని ప్రార్థన చేయ ఆరంభించారు. అంతలో కార్యకర్తలు వెంటపడి పరుగు పరుగున వచ్చి మందులు పెట్టెవారి ఎదుట పెట్టారు. అది చూచి చూడగానే ఒక మందు తీసి ఆమె నోట్లో వేశారు E K గారు. తర్వాత కొంతసేపు మౌనంలో ఉండిపోయారు. అంతలో గుడిసె లోపలి నుండి కోయవనిత సుఖప్రసవమైనట్లు వార్త వచ్చింది.
మాస్టర్ గారు ఆనందోత్సాహాలతో ఇక మన పని అయిపోయింది, వెడదాం పదండి అన్నారు అనుచరులతో. ఆర్తితో తన చెంతకు వచ్చిన వారికి ఏ లోటు లేకుండా చేయటమే ఆయనకు కర్తవ్యం. అదే ఆయన ప్రేమతత్వంలోని పరమరహస్యము. ఆపద్బాంధవుడు అంటే ఆయన కాక మరెవరు? ఆర్తసేవ ఆయనకు ఆరో ప్రాణం. ఇది నేను కళ్ళారా చూచిన సంఘటన అంటూ తర్వాతి అంశంలోకి మనల్ని తీసుకెళ్తున్నారండి. మంత్రజలం అనే అంశము. ఇంజనీరు పిఎస్ చౌదరి గారు రామకోటయ్య గారి అల్లుడు. ఎప్పుడు వెళ్ళినా ఆయన నన్ను పితృతుల్యంగా చూచిన స్నిగ్ధ హృదయుడు, నిషధయోగ్యుడు, విధి నిర్వహణలో దైవాన్ని దర్శించిన తాత్వికుడు. ఆయన ఎరిగిన ఒక కథ చెప్పారు. master E.K గారు రామాలయంలో ఉపన్యాసాలిస్తున్న రోజులు. ఒక వృద్ధురాలు మతిస్థిమితం లేక తాను బాధపడుతూ ఇతరులను బాధిస్తున్నది. ఆ గోడంతా కొడుకు ఆచార్యుల వారికి చెప్పాడు కొన్నాళ్ల క్రితం. అనుకోకుండా ఒక రోజున ఉపన్యాసానంతరం త్రోవలోనే ఉన్న ఆమె ఇంటికి వెళ్ళి కుళాయి త్రిప్పి పురిసెడు నీళ్లు తీసుకుని లోనికి ప్రవేశించి ఆమె శిరస్సుపై చల్లారు. కొన్ని మాసాలుగా బాధపడుతున్న ఆ ముదుసలికి ఆ క్షణంతో బాధలు విరగడైనాయి. అదే మంత్రజలం అన్నింటికీ మందులు కాక ఆ సన్నివేశాన్ని వ్యక్తి స్థితిని బట్టి చికిత్స ఉంటుండేది. ఆర్తుల కన్నీటిని తుడిచి సమాశ్వాసింపచేయుటే పరమధర్మంగా భావించిన దయామూర్తి అంటున్నారండి. ఈ అధ్యాయం ఇంకా ఉన్నదండి. ఈ అధ్యాయంలో మిగతా భాగము తర్వాతి ఎపిసోడ్లో మనం చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.